కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెం రైటర్ తోపులో వెలసియున్న శ్రీ శ్రీ మహాలక్ష్మమ్మ అమ్మవారి దేవస్థానం 12వ వార్షికోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. 18వ తేదీ గురువారం దేవస్థానం ఉదయం 7 గంటలకు విఘ్నేశ్వర పూజతో కార్యక్రమాలు ప్రారంభించగా, శనివారం మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమంతో, సాయంత్రం రాత్రి అమ్మవారి గ్రామోత్సవాన్ని నిర్వహించడంతో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. శనివారం ఉదయం 8:30 చందన అలంకరణ, మధ్యాహ్నం 12 గంటలకు అంతసర్పణ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమాన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞత తెలిపారు. ఈ సందర్భంగా అనిల్, గణేష్, గోపాల్లు పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో రామయ్య, రామ్ తేజ, భరత్ తదితరులు పాల్గొన్నారు. సుమారు 2000 మందికి పైగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించినట్లు నిర్వాహకులు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఇది నాతిరాజుపాలెం రైటర్ తోపు సత్రం నందు ఇది 12వ వార్షికోత్సవం సందర్భంగా ఈ రోజు మేము అన్నదాన కార్యక్రమం చేసుకుంటున్నాము. ఈ ప్రతి సంవత్సరం జూలై 20 తేదీ ఈ గుడి కట్టిన రోజు కాబట్టి ప్రతి సంవత్సరం 19, 20 తేదీల్లో మేము ఉత్సవాలు జరుపుకుంటాము. ఈ ఉత్సవాలకి సహకరిస్తున్న గ్రామ ప్రజలకు, నాయకులకు, అందరికీ ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. మరియు ఇక్కడ ఈరోజు అన్నదాన కార్యక్రమం జరుగును. కనీసం 2000 మంది అన్నదానం జరుగును. ప్రతి ఒక్క భక్తులు వచ్చి ఇక్కడ అన్నప్రసాదాలు స్వీకరించి వెళ్తారు. ఇది గత 12 సంవత్సరాల నుంచి ఆనవాయితీగా వస్తుంది. ఈ అమ్మవారి పేరు శ్రీ శ్రీ మహాలక్ష్మమ్మ అమ్మవారు. 12 సంవత్సరాల నుంచి మేము ఉత్సవాలు జరుపుకుంటూ ఉన్నాము. ఇలాగే కంటిన్యూ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
40 సంవత్సరముల నుండి అనాదిగా పూజలు అందుకొనుచు నార్త్ రాజుపాలెం గ్రామం మా శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం అన్నీ జరుపుకుంటున్నాం. అదేవిధంగా ఊరే ఉత్సవం ఉంటుంది కాబట్టి అందరూ కూడా గ్రామ ప్రజలు వాళ్ళందరి ఆశీర్వాదంతో సక్రంగా కార్యక్రమాన్ని నిర్వర్తించాలని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
అదే అండి. మేము 40 సంవత్సరాల నుంచి ఇక్కడ చేస్తున్నాము. ప్రతి ఏటా, ప్రతి సంవత్సరం 3 రోజులు కనువిందుగా చేస్తాము. మూడో రోజు గ్రామం మొత్తం పిలిచి అన్నదాన కార్యక్రమం చేస్తాము. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. మా పుట్టినూరు మా అమ్మవారు. ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తాము. ప్రతి సంవత్సరం 3 రోజులు ఉండి ఉండే మాకు తోచినంత సహాయ సహకారాలు మేము ఉండి చూసిపోతాం.